అమర్ బాగి ఇద్దరూ కలిసి జంటగా అమ్మవారి పూజని చేస్తూ ఉంటారు. బాగి అమర్ ఇద్దరు అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఆ జంటని చూడడానికి రెండు కళ్ళు చాలవు. మనోహరి కూడా ఓవర్ యాక్టింగ్ చేస్తూ నవ్వుతూ అమ్మవారికి దండం పెట్టుకున్నట్టు చూస్తూ బాగీని ఓరకంట గమనిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆరు ఆ జంటని చూసి మురిసిపోతుంది. బాగి అమర్ల కళ్ళు కప్పి మెల్లిగా మనోహరి బాగి బెడ్రూమ్కి వెళ్ళి కబ్బోర్డ్ ఓపెన్ చేసి బాగి చీరని తీస్తుంది కబ్బోర్డ్లో నుండి. మనోహరి ఎక్కడికో వెళ్తుందని గమనించిన ఆరు మనోహరి వెంటే వెళ్ళి మనోహరి ఏం చేస్తుందో చూస్తుంది. కబ్బోర్డ్ నుండి బాగి చీర మనోహరి బయటికి తీసి కన్నింగా నవ్వడం చూసిన ఆరు కిందికి వచ్చి పూజ చేస్తున్న అమర్తో, ఏవండి ఆ మనోహరి ఎందుకో బాగి చీరని తీసిందండి, మీకు తెలియకుండా అది ఏదో చెయ్యబోతుందండి, పైకి వెళ్ళండి చూడండి అని అంటూ ఉంటుంది ఆరు. కానీ అమర్కి ఆ మాట వినిపించకపోవడంతో మీకే చెప్పేదండి అని అంటూ ఉంటుంది ఆరు. కానీ అమర్కి ఆ మాట వినిపించదు. దాంతో ఆరు అమ్మవారి వైపు తిరిగి దండం పెట్టి, తల్లి కాపాడు తల్లి, నా చెల్లిని కాపాడు అని అనగానే అమర్ గుండెల్లో కాస్త నొప్పిగా అనిపిస్తుంది. పైకి చూస్తాడు. పైన ఏదో జరుగుతుందని మనసు ఘోషిస్తూ ఉంటుంది. దాంతో అమర్ లేచి పైకి వెళ్తూ ఉంటాడు. కబ్బోర్డ్ నుండి బాగీ చీరని బయటికి తీసి అక్కడే కబ్బోర్డ్ ముందు నిలబడి కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది మనోహరి. అమర్ తన రూమ్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. మనోహరిని రెడ్ హ్యాండెడ్గా బాగీ చీరతో పట్టుకున్న అమర్ ఏం చేస్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.